రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ముందుగా వినండి పాడి పశువుల్లో ఉత్పాదక వ్యాధుల గురించి విజయ డైరీ అధికారి మధుసూదన్ రావు గారు తెలియజేసిన వివరాలు.
పశువు ఉండవలసినంత బరువు లేకుండా బలహీనంగా ఉన్నప్పుడు అది అనారోగ్యానికి గురవుతూ ఉంటుంది. అది తరచూ జబ్బు పడుతూ, జబ్బు పడ్డ ప్రతిసారి బలహీనపడుతూ పూర్తిగా ఎప్పటికీ కోలుకోదు. అనారోగ్యం కారణంగా దాని పునరుత్పత్తి చక్రం కూడా దెబ్బతింటుంది. అటువంటి పశువు ఎదకి రాదు. వచ్చినా ఎదకాలం తక్కువగా ఉండి గమనికలోకి రాదు. పశువు చూడి కట్టదు. ఈ కారణం వలన ఈతకు ఈతకు మధ్య పాలివ్వని కాలము పెరుగుతూ ఉంటుంది. చివరికి ఇటువంటి పశువు రైతుకి భారంగా మారుతుంది. పశువులు సాధారణంగా అనారోగ్యం పాలవడానికి మూడు కారణాలు ఉంటాయి. దూడగా ఉన్నప్పటి నుంచే పశువుని సరిగ్గా మేపకపోతే అది ఉండవలసినంత బరువు ఉండక బలహీనంగా ఉండి వివిధ రోగాలకు గురవుతాయి. దూడలకు తగినంత గడ్డి, దాణాతో పాటు ఖనిజ లవణ మిశ్రమాన్ని తప్పనిసరిగా అందించాలి. వీటి కారణంగా పశువులకు రోగనిరోధక శక్తి వస్తుంది. అంటురోగాలు బాగా ప్రబలుతున్నప్పుడు కూడా పశువు రోగానికి గురి కావచ్చే అవకాశం ఉంటుంది. ఇటువంటి సమయంలో టీకాలు వేయించడం ద్వారా రోగాలు రాకుండా కాపాడుకోవచ్చు. సంకరజాతి పశువులలో యాభై శాతానికి మించి విదేశీ రక్తం ఉంటే అధిక పాల దిగుబడినిచ్చే విదేశీ పశువులు త్వరగా రోగాలకు గురవుతూ ఉంటాయి. కాబట్టి సంకరజాతి పశువుల పట్ల రైతు ఎక్కువగా శ్రద్ధ చూపాలి. అందువల్ల పశువును కొనేటప్పుడు లేదా దాటించేటప్పుడు యాభై శాతం విదేశీ రక్తము, యాభై శాతం దేశీవాళి రక్తం గల ఆంబోతుతో మాత్రమే దాటించేలా రైతు జాగ్రత్తలు తీసుకోవాలి. రైతు వివిధ రోగాలు, వాటి కారణాలు మరియు లక్షణాలు తెలుసుకొని ఉండాలి. పశువు జబ్బు పడితే ప్రథమ చికిత్సగా ఏం చేయాలో తెలిసి ఉండాలి. ఈ విధంగా పశువు ఏ జబ్బుతో బాధపడుతుంది, సమస్య తీవ్రతను బట్టి పశు వైద్యుని వద్దకు తీసుకువెళ్లాలో లేదో నిర్ణయించుకోవడము, పశు వైద్యుని సంప్రదించడానికి ముందు చేయవలసిన ప్రథమ చికిత్స గురించి అవగాహన కలిగి ఉండడము పాడి రైతుల యొక్క ముఖ్య లక్షణంగా పేర్కొనవచ్చు. ముఖ్యంగా జబ్బు పడ్డ పశువుల్లో పశువులు నీరసంగా కనిపిస్తూ పరిసరాలను పట్టించుకోనట్లుగా ఉంటాయి. ముట్టే తడారిపోయి వెచ్చబడుతుంది. పశువు నెమరు వేయదు. అదేవిధంగా పశువు మేత తినదు, బలహీనమవుతుంది. చర్మం గరుకుగా మారుతుంది. కొన్ని సందర్భాల్లో పుళ్ళు కూడా కనబడతాయి. కళ్ళు ఎర్రబారి పుసులు కారుతూ ఉంటాయి. పొదుగు గట్టిగా మారి వాచి నొప్పి పెడుతూ ఉంటుంది. పాలు తీయనివ్వదు. దూడను కూడా పాలు తాగనివ్వదు. జననాంగాల నుండి పాల తెలుపు వంటి ద్రవం కారుతూ ఉంటుంది. ఇది జననాంగాల సంబంధ రోగాలకు సూచిస్తుంది. ఈ విధంగా జబ్బుపడ్డ పశువు యొక్క లక్షణాలను మనం గుర్తించవచ్చు. అంతేకాకుండా పశువుల శరీర ఉష్ణోగ్రత ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా నూట ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల ఫారెన్హీట్ ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఉందంటే జ్వరం వచ్చిందని అర్థం. నూట ఐదు డిగ్రీ ఫారెన్హీట్ నుంచి నూట ఆరు డిగ్రీల ఫారెన్హీట్ ఉష్ణోగ్రత కనుక ఉంటే జ్వరం బాగా ఉందని, పరిస్థితి తీవ్రంగా ఉండడానికి ఇది సూచనగా పేర్కొనవచ్చు. అంటువ్యాధులు సోకినప్పుడు సాధారణంగా ఈ పరిస్థితి ఉంటుంది. అదే పాల జ్వరము, అదురుపాటు, అధిక రక్తస్రావం జరిగినప్పుడు పశువు శరీర ఉష్ణోగ్రత సాధారణ ఉష్ణోగ్రత కంటే తక్కువగా ఉంటుంది. సాధారణంగా నిమిషానికి పదహారు నుంచి పద్దెనిమిది సార్లు పశువు ఊపిరి పీలుస్తూ ఉంటుంది. జ్వరం వచ్చినప్పుడు వేగంగా ఊపిరి తీసుకుంటుంది. బ్రాంకైటిస్, న్యూమోనియా వ్యాధులకు గురైనప్పుడు ఊపిరి పీలుస్తుంటే పిల్లి కూతల శబ్దం కూడా వినిపిస్తూ ఉంటుంది. జ్వరం వచ్చినప్పుడు చర్మం నల్ల కప్పు వేసినట్లు ఉంటుంది. వెంట్రుకలు నిక్కబొడుచుకొని ఉంటాయి. రాగి లోపము వల్ల గేదెల్లో తెల్ల మచ్చలు కూడా కనబడుతూ ఉంటాయి. అంతేకాకుండా నెత్తుటి పుర్రు, ఐబీఆర్, కండ్లకలక వంటి వ్యాధుల్లో కళ్ళు ఎర్రగా మారుతూ ఉంటాయి. థైలేరియాసిస్, బేబిసియోసిస్, రక్తహీనత వంటి వాటిలో కళ్ళు తెల్లగా పాలిపోయినట్లు కూడా కనపడుతూ ఉంటాయి. ముక్కు, రొమ్ము క్యాన్సర్, ఎపిస్టాక్సిన్స్లో ముక్కు నుండి రక్తం కారుతూ ఉంటుంది. జ్వరం వచ్చినప్పుడు ముట్టె ఎండిపోయినట్లు కనబడుతూ ఉండి గొంతు వాపులో గురక లాంటి శబ్దం కూడా వినిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా సాధారణంగా ఆవులు పేడ పల్చగా, గేదెలు పేడ మృదువుగా ఉంటాయి. జ్వరం, మలబద్ధకం వంటివి సోకినప్పుడు పేడ చాలా గట్టిగా ఉంటుంది. విరేచనాలు, జీర్ణాశయ ఇన్ఫెక్షన్లో నీళ్లలా పల్చగా, డీసెంట్రీ, కాక్సిడియాలసియలో రక్తంతో కూడిన దుర్వాసనతో నురగలా ఉంటుంది. సాధారణంగా పశువుల్లో మూత్రము లేత పసుపు రంగులో ఉంటుంది. థైలేరియాసిస్, బేబిసియోసిస్లలో పసుపుగా కానీ ఎర్రగా కానీ కనిపిస్తూ ఉంటుంది.
ఈ విధంగా మనం చూసినప్పుడు పాడి పశువుల్లో చాలా వరకు ఉత్పాదక వ్యాధులు కనిపిస్తూ ఉంటాయి. పాడి పశువులు పాల ఉత్పత్తి సమయంలో చాలా శ్రమకు లోనవుతాయి. ఆహారం ద్వారా పశువుకు లభ్యమయ్యే పోషక పదార్థాలు మరియు పాల ద్వారా బయటికి వచ్చే పోషక పదార్థాల మధ్య సమతుల్యత లోపించినప్పుడు వచ్చే వ్యాధులను మనం ఉత్పాదక వ్యాధులుగా పేర్కొనవచ్చు. ఇందులో ముఖ్యంగా పాలజ్వరము, ఎండువాతము లేదా కీటోసిస్, హైపోమెగ్నీసిమిక్ టేటానీ లేదా ధనుర్వాతము, పోస్ట్ పార్చురెంట్ హిమోగ్లోబిన్ యూరియా లేదా రక్తపు నీరుడు మరియు డౌనర్ కౌ సిండ్రోమ్ లేదా పడక జబ్బు అనేవి ప్రధానంగా పేర్కొనవచ్చు. పాల దిగుబడి అధికంగా ఉన్న పశువులకు సమతుల్యమైన ఆహారం ఇచ్చినప్పటికీ ఉత్పాదక వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. ఎందుకనగా పశువు కట్టిన ఎనిమిదవ నెల నుంచి ఈనే వరకు అరల పొట్ట పనితనం దాదాపుగా అరవై శాతం తగ్గి ఈనిన తర్వాత ఆరోగ్యమైన పశువులలో సుమారుగా ఐదు వారాల వరకు తిరిగి మామూలు పనితనం పొందుకుంటుంది. దీని పర్యవసానంగా పశువు పాల ఉత్పత్తికి కావలసిన పోషక పదార్థాలను పొందలేకపోతుంది. కానీ ఈ సమయంలో పశువుపై హార్మోన్ల ప్రభావం ఎక్కువగా ఉండి పోషక పదార్థాలను ఆహారం నుండి పొందలేకపోయినప్పటికీ శరీర నిల్వలపై ఆధారపడి పాలు ఇస్తుంది. దీంతో పశువు అధిక శ్రమకి లోనవుతుంది. పశువు ఈనిన తర్వాత ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటలు లేదా డెబ్బై రెండు గంటల లోపు రక్తంలోని కాల్షియం ధాతువు లోపించడం వలన పాల జ్వరం వస్తుందని గమనించాలి. కిలో జున్ను పాలలో రెండు పాయింట్ మూడు గ్రాముల కాల్షియం విసర్జించబడుతుంది. కానీ రక్తంలో కాల్షియం తొమ్మిది నుంచి పదకొండు మిల్లీగ్రాములుగా ఉంటుంది. ఎముకల నుండి పారాథార్మోన్ హార్మోన్ వలన కాల్షియం రక్తంలోకి చేరుతుంది. ఈ వ్యాధి మూడు దశల్లో కనబడుతుంది. మొదటి దశలో పశువు బెదిరినట్లు ఉండి వెనుక కాళ్ళు పట్టినట్లు ఉండి నడవడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. రెండవ దశలో పశువు నందిపాట్లో ఉండి తలను మెడను డొక్కలో పెట్టుకుంటుంది. శరీర ఉష్ణోగ్రత కూడా తగ్గి ఉంటుంది. ఈ దశలో చికిత్స కనుక చేయకపోతే పశువు మరణించే అవకాశం ఉంది. ఇక మూడో దశలో పశువు ఒక ప్రక్కకు పడి స్పృహ కోల్పోతుంది. ఈ స్థితిలో పశువు చనిపోతుంది. పశువు ఈనిన ఇరవై నాలుగు గంటల తర్వాత రెండుసార్లు కాల్షియం రక్తంలోనికి ఎక్కించినప్పటికీ పైకి లేచి నిలవలేని పశువులను డౌనర్ లేదా పడక జబ్బు అంటారు. దీనికి కారణము కండరాలు, నరాలు దెబ్బతినడం వలన లేదా కాలేయంలో కొవ్వు పేరుకుపోవడం వలన, ఫాస్ఫరస్ ధాతువు లోపించడం వలన పాడి పశువులలో ఈ వ్యాధి కనపడుతూ ఉంటుంది. ఈనిన పశువుల్లో రక్తంలోని గ్లూకోజ్ తగ్గడం వలన ఎండువాతం వస్తుంది. పశువులు మరణించడం జరగదు, కానీ పాల దిగుబడి తగ్గడం వలన పశు పోషకులకు ఆర్థిక నష్టం కలుగుతుంది. కొట్టాల్లో ఎప్పుడూ కట్టేసి ఉంచే పశువులలో మూడవ ఈత పశువులలో ముఖ్యంగా చలికాలంలో కనబడుతుంది. ఈ వ్యాధి సోకిన ఆవులు కంగారుగా ఉండడము, అటు ఇటు పరిగెత్తడము, గుండ్రంగా తిరగడము మొదలైన నరాల వ్యాధి లక్షణాలను కనిపిస్తూ ఉంటాయి.
గేదెల్లో బక్కచిక్కిపోవడము, తోలు మందంగా అవడము, తక్కువ మరియు గట్టి పేడ వేయడము, పచ్చిగడ్డి మేయడం కానీ ఈ దాణా తినకపోవడం వంటివి లక్షణాలు కనబడుతూ ఉంటాయి. రక్తపు నీరుడు లేదా పోస్ట్ పార్చునెంట్ హీమోగ్లోబిన్యూరియా పశువుల రక్తంలో ఫాస్ఫరస్ ధాతువు లోపించడం వలన వస్తుంది. ఈనిన రెండు వారాల నుండి నాలుగు వారాల్లో ఈ వ్యాధి కనబడుతుంది. మందలో ఒకటి లేదా రెండు పశువులు ఈ వ్యాధితో బాధపడే అవకాశం ఉంది. పశువుల దాణాలో పశువుల గడ్డి ఫాస్ఫరస్ ధాతువు లోపించిన నేలల్లో సాగు చేయడం వలన ముఖ్యంగా చల్లని ప్రదేశాల్లో ఈ వ్యాధి కనబడుతుంది. ఈ వ్యాధి ప్రధాన లక్షణం మూత్రం కాఫీ పొడి రంగులో కనబడుతుంది. రక్తహీనత, పశువు నీరసించి ఆకలి మందగించి నెమరు వేయకుండా ఉండడము, తోక చివర లేదా గిట్టలు ఊడిపోయే అవకాశం కూడా ఉంటుంది. లక్షణాలు కనిపించిన మూడు నుంచి ఐదు రోజుల తర్వాత పశువు చనిపోయే అవకాశం ఉంది. తక్కువ తీవ్రతతో బాధపడే పశువులు మూడు వారాల్లో కోలుకుంటాయి. హైపోమెగ్నీసిమిక్ టెటానీ లేదా ధనుర్వాతము పాడి పశువులు లేత దశలో ఉన్న గడ్డిని మేసినప్పుడు లేదా ఎరువులు వేసిన గడ్డిని మేసినప్పుడు, ముఖ్యంగా పొటాష్, నత్రజని ఎరువులు వాడిన గడ్డిని పశువులు మేసినప్పుడు ఈ వ్యాధి కనబడుతూ ఉంటుంది. గాబరా పడడము, కండరాల నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, మూర్ఛ, పడిపోయి చనిపోవడము లాంటి లక్షణాలు కనిపెడుతూ ఉంటాయి. కాబట్టి ఈనే మూడు వారాల ముందు, ఈనిన మూడు వారాల తర్వాత, అంటే దీన్ని ట్రాన్సిషన్ పీరియడ్ అంటారు. ఈ వ్యవధిలో పశువులను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సమతుల్యమైన ఆహారంతో పాటు ఖనిజ లవణ మిశ్రమం తప్పనిసరిగా వాడాలి. పాలజ్వరం నివారణకు ఈనే రెండు మూడు నెలల ముందు దాణాలో అధిక కాల్షియం ఇవ్వరాదు. పశువు ఈనే పన్నెండు గంటల ముందు, ఈనిన వెంటనే, ఈనిన పన్నెండు గంటల తర్వాత అంటే మూడు సార్లు జెల్ కాల్షియం త్రాగించాలి. జున్ను పాలను ఒకేసారి పూర్తిగా పిండరాదు. చికిత్సగా కాల్షియం బోరోగ్లూకోనేట్ మందును పశువైద్యుని పర్యవేక్షణలో రక్తంలోనికి ఎక్కించాలి. తర్వాత కాల్షియం ఇంజెక్షన్ను తొంటికి ఇవ్వాలి. నెలకు ఇరవై రోజులు దాణాలో కాల్షియం వాడాలి. నెలకు ఈ విధంగా వాడడం వల్ల పశువు నందిపాట్లో ఉన్నప్పుడు కండరాలకు, నరాలకు దెబ్బ తగలకుండా పశువును ఇసుకలోకి మార్చడం కూడా చేయాలి. ఒకే వైపు ఒత్తిడి లేకుండా చూడాలి. భాస్వరం లోపించిన నేలలో పండిన గడ్డిని పశువుకి ఇస్తున్నప్పుడు భాస్వరం ఇంజెక్షన్ను తొంటికి వాడాలి. రక్తహీనత నివారణకు ఐరన్ ఇంజెక్షన్లను వాడాలి. ఎరువులు వేసిన గడ్డిని, లేత గడ్డిని పశువులకు ఎట్టి పరిస్థితుల్లో మేపరాదు. ఎండు వాతము లేదా కీటోసిస్ నివారణకు శక్తినిచ్చే గ్లూకోజ్ లేదా గ్లూకోజ్ సంబంధించినటువంటి సోడియం ప్రొపియోనేట్, ప్రొపిలీన్ గ్లైకాల్ మొదలవి లాంటివి వాడటం వల్ల చాలా వరకు ఉత్పాదక వ్యాధుల నుంచి మనం పశువులను రక్షించుకోవచ్చు. ఇకపోతే ముఖ్యంగా పశువులు కుక్క కాటు గురైన సందర్భంలో రేబీస్ వైరస్ గంటకు మూడు మిల్లీమీటర్ల వేగంతో ప్రయాణించి మెదడుకు చేరుతూ ఉంటుంది. కాబట్టి కుక్క కాటుకు గురైనప్పుడు గాయాన్ని పోవిడిన్ అయోడిన్ డిటర్జెంట్ సబ్బుతో ధారాళమైన నీటిలో గాయాన్ని బాగా కడగాలి. వైరస్ తొలగించే ప్రయత్నం చేయాలి. బ్యాండేజ్ కట్టడము, ఆయింట్మెంట్ పౌడరు, పసుపు మొదలైన పూయడము, అద్దడం లాంటి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. వెంటనే టీటీ యాంటీబయాటిక్ ఇంజెక్షన్లను వేయించాలి. కుక్కకాటు ద్వారా ఏర్పడిన గాయం దగ్గర త్వరగా ప్రభావం ఉండే రేబీస్ హ్యూమన్ ఇమ్యునోగ్లోబులిన్ గాయం దగ్గర వేయించాలి. మెడ, ముఖం, చేతుల దగ్గర కరిచినప్పుడు ఈ యాంటీసిరం తప్పక వేయించడం వలన శరీరానికి రక్షణగా రెడీమేడ్ యాంటీబాడీలు లభిస్తాయి. రేబీస్ టీకాల్ని సున్నా, మూడు, ఏడు, పద్నాలుగు, ఇరవై ఎనిమిది, తొంభై రోజుల్లో ఆరు సార్లు క్రమం తప్పకుండా వేయించాలి. డాక్టర్ సలహాపై టీకాల్ని యాంటీసీరం రెండింటినీ చేయించడము శ్రేయస్కరంగా మనం గుర్తించాలి. ఈ విధంగా చాలా వరకు పాడి పశువులలో వ్యాధుల నివారణ చర్యలు తీసుకోవడం వల్ల, నివారణ తర్వాత సోకే వ్యాధులకు నియంత్రణ పాటించడం వల్ల పాడి పశువుల్లో ఉత్పాదకతను మనము ఆశించినంత మేరకు మనం పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పాడి పశువుల్లో టీబీ, క్షయ లేదా ఫుట్ అండ్ మౌత్ డిసీజ్, గాలికుంటు అంటే ఎఫ్ఎండి వ్యాధి, బ్రూసెల్లోసిస్ లాంటి రోగాలు అంటే ఈనుడు రోగము లాంటి కార్యక్రమాలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా టీకా మందుల కారకంలో వినియోగంలో టీకాలు వేసేటప్పుడు పశువులు ఆరోగ్యంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఒత్తిడిలో ఉదాహరణకు వాతావరణం సరిగ్గా లేకపోవడము, మేత నీరు సరిపడా లభించకపోవడము, డిసీజ్ అవుట్ బ్రేక్స్, రవాణా తర్వాత టీకాలు వేయరాదు. టీకాలు వేసే ఒకటి రెండు వారాల ముందు డీవార్మింగ్, డీటికింగ్ చేయాలి. పశు వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే టీకాలు వేయించాలి. ఏ వ్యాక్సిన్ వాడింది, తయారు చేసిన కంపెనీ, బ్యాచ్ నంబరు, ఎక్స్పైరీ తేదీ, డోసు, ఏ మార్గం ద్వారా వాడింది రికార్డు రూపంలో రాసి ఉంచుకోవాలి. అవసరమైన టీకాలను రెండు నుంచి ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్లో కోల్డ్ చైన్లో శీతల గొలుసులో పాటించి ఉంచాలి. టీకా మందులు వేశాక పశువులు ఒత్తిడికి గురి కాకుండా చూసుకోవాలి. ఇలాంటి అన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనము పాడి పశువులను వ్యాధుల బారి నుంచి రక్షించుకొని ఆశించినంత మేరగా పాల ఉత్పత్తిని పొందే అవకాశం ఉంటుందని పాడి రైతులు గమనించాల్సిందిగా కోరుతున్నాను.
ఇంతవరకు మీరు పాడి పశువుల్లో ఉత్పాదక వ్యాధుల గురించి విజయ డైరీ అధికారి మధుసూదన్ రావు గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. గత మూడు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. ఇక వాతావరణం కేంద్రం హైదరాబాద్ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో అతి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలున్నాయి.
ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి ఉద్యాన పంటల్లో చేపట్టవలసిన సేద్యపు పనుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల ఉద్యాన శాఖ విభాగ సహాయ ఆచార్యులు కె భవ్యశ్రీ గారు అందించిన వివరాలు.
వానాకాలంలో అనగా జూన్ నుండి సెప్టెంబర్ వరకు ఉండే సమయంలో వర్షపాతం అధికంగా ఉండటంతో పాటు తేమ ఎక్కువగా ఉండడం వల్ల పంటలు విజయవంతంగా సాగించవచ్చు. అలాగే తోట పంటలు అంటే కాయగూరలు, పండ్ల తోటలు, పూలు మరియు మసాలా పంటలు ఇవన్నీ కూడా సాగు చేసుకోవచ్చు. వానాకాలంలో ముఖ్యంగా వర్షం ఆధారంగా సాగు చేయదగిన తోట పంటలు మరియు చీడపీడలకు తట్టుకోగలిగే మరియు తేమలో వృద్ధి చెందే లక్షణాలున్నవి ఈ పంటలను మనం లక్షణాలున్నవి సెలెక్ట్ చేసుకోవాలి. ముఖ్యంగా మామిడి పంటలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. మామిడి పంటలో కోతల అనంతరం చెట్లకు పదిహేను రోజులు విశ్రాంతినివ్వాలి. తరువాత చెట్లలో తెగులు సోకిన, విరిగిన, ఎండిన కొమ్మలను కత్తిరించాలి. చెట్టు లోపల గాలి, వెలుతురు ప్రవేశానికి అడ్డు తగులుతున్న మరియు నేలబారు కొమ్మలను కత్తిరించాలి. పూత కాడల నుండి వెనుకకు పది నుంచి పదిహేను సెంటీమీటర్ల వరకు కత్తిరించాలి. దీనివల్ల కొత్త కొమ్మలు పుట్టుకొచ్చి అవి తరువాత కాలంలో పూత పిందెనిస్తాయి. తొలకరి వర్షాలు పడగానే అదును పదును చూసి తోటలో వరుసల మధ్య నేలను దున్నాలి. పాదులు చేసి మొదటి దఫా ఎరువులు పదకొండు వందల గ్రాముల యూరియా, మూడు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఎనిమిది వందల యాభై గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్లను చెట్టు చుట్టూ తవ్విన గాడిలో వేసి మట్టితో కప్పాలి. ఎరువులను వేసిన తర్వాత నీటి తడులు ఇవ్వాలి. అలాగే జామ పంటలో చలికాలంలో వచ్చే పంట అనగా మృగ్బహార్ నుండి అధిక దిగుబడి పొందాలంటే ఈ మాసంలో చెట్లకు పాదులు చేసి ప్రతి పెద్ద చెట్టుకి వెయ్యి ఎనభై ఐదు గ్రాముల యూరియా, పన్నెండు వందల యాభై గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఎనిమిది వందల యాభై గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్లను వేసి నీరు కట్టాలి. పిండి నల్లి నివారణకు ఎసిఫేట్ ఒక గ్రాము లేదా పాయింట్ మూడు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ను లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అరటి పంటలో పొట్టి పచ్చ అరటి, పెద్ద పచ్చ అరటి రకాలను తొలకరి వర్షాలు పడిన తరువాత జూన్ మొదటి వారం నుండి నాటుకోవచ్చు. జంట వరుసలలో నాటేటప్పుడు వరుసల మధ్య దూరం తక్కువగా అంటే ఒకటి లేదా ఒకటి పాయింట్ రెండు మీటర్లు ఉండేలా చూసుకోవాలి. రెండు జంట వరుసల మధ్య దూరం ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. అంటే ఒకటి పాయింట్ ఎనిమిది లేదా రెండు మీటర్ల వరకు ఉండాలి.
బత్తాయి నిమ్మ తోటలలో కొత్తగా తోటలు పెట్టే రైతులు అరవై సెంటీమీటర్ల పొడవు, వెడల్పు, లోతు గల గుంతలు తీసి దానిలో ఐదు కిలోల పశువుల ఎరువు, ఒక కిలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, వంద గ్రాముల క్లోరిపైరిఫాస్ పొడి మందులను పై మట్టికి కలిపి గుంతలను నింపుకోవాలి. నాణ్యమైన మొక్కలు నాటుకోవాలి. ఈ మాసంలో గజ్జి తెగులు వ్యాపించడానికి అనువుగా ఉంటుంది. కావున ఈ తెగులు నివారణకు కాపర్ ఆక్సీ క్లోరైడ్ నూట ఎనభై గ్రాములు, స్ట్రెప్టోసైక్లిన్ ఆరు గ్రాముల మిశ్రమాన్ని అరవై లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ఫైటోఫ్థరా బంక తెగులు రాకుండా ముందు జాగ్రత్త చర్యగా రెండు పాయింట్ ఐదు గ్రాముల మ్యాంకోజెబ్ మందును లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయాలి. ద్రాక్ష పంటలలో మజ్జిగ తెగులు నివారణకు ముందుగా ఒక శాతం బోర్డో మిశ్రమం, తర్వాత రెండోసారి మెటలాక్సిల్ మరియు మ్యాంకోజెబ్ రెండు పాయింట్ ఐదు గ్రాములు కలిపి, మూడోసారి సైమాక్సానిల్ మరియు మ్యాంకోజెబ్ను మూడు గ్రాముల లీటర్ నీటికి కలిపి వారం రోజుల వ్యవధితో పిచికారీ చేసుకోవాలి. అలాగే సపోటా తోటలలో తొలకరిలో తోటను ఇరువైపులా దుక్కిదున్ని చెట్లకు పాదులు చేసి పెద్ద చెట్లకు ఎనిమిది వందల ఎనభై గ్రాముల యూరియా, ఒక కిలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఏడు వందల యాభై గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్లను చెట్టు చుట్టూ ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దూరంలో పాదులలో సమానంగా వేసి మట్టిలో కలిపి తేలికపాటి తడిని ఇవ్వాలి. అలాగే బొప్పాయి పంటలో మొక్క మొదలు దగ్గర నీరు నిలవకుండా చూడాలి. ఒక శాతం బోర్డో మిక్స్చర్ను లీటర్ నీటికి కలిపి మొదలను తడపాలి. వారం రోజుల వ్యవధితో రెండు లేదా మూడు సార్లు తడిపినట్లయితే కాండం కుళ్ళు రాకుండా ఉంటుంది. కూరగాయలలో టమాటా ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు రోజుల వయసు ఉండి మూడు లేదా నాలుగు ఆకులు గల నారును అరవై ఇంటూ నలభై ఐదు సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి. కలుపు నివారణకు ఎకరాకు పెండిమిథాలిన్ ఒక లీటరు, తేలిక నేలల్లో ఒక లీటరు, బరువు నేలలో ఒకటి పాయింట్ రెండు లీటర్లు, అలాగే రెండు వందల లీటర్ల నీటికి కలిపి నాటిన నలభై ఎనిమిది గంటల లోపు తడి నేలపై పిచికారీ చేయాలి. వంగ పంటలో వంగ నాటే ముందు ఎకరాకు రెండు వందల కిలోల వేపపిండిని దుక్కిలో వేసుకోవాలి. బ్యాక్టీరియా ఎండు తెగులు ఉండే ప్రాంతాలలో ఎకరాకు ఆరు కిలోల బ్లీచింగ్ పొడిని చల్లుకోవాలి. రసం పీల్చు పురుగులు ఆశించకుండా ఎకరాకు పది కిలోల చొప్పున కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలను నాటే ముందు వేసుకోవాలి. ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల నారుని నాటుకోవాలి. పొడవుగా నిటారుగా పెరిగే రకాలను అరవై ఇంటూ అరవై సెంటీమీటర్లు మరియు గుబురుగా పెరిగే రకాలను డెబ్బై ఐదు ఇంటూ యాభై సెంటీమీటర్ల దూరం పాటించి నాటుకోవాలి. బెండకాయ పంటలో వర్షాకాలపు పంటను అరవై సెంటీమీటర్ల ఎడంతో బోదెల మీద ముప్పై సెంటీమీటర్ల దూరంలో విత్తుకోవాలి. సరైన సమయంలో వర్షం లేకపోతే ఏడు లేదా ఎనిమిది రోజులకు ఒకసారి తడిని అందివ్వాలి.
మిరప పంటలో ఈ మాసంలో చివరిలో ఒక మీటర్ వెడల్పు, పదిహేను సెంటీమీటర్ల ఎత్తు ఉండేటట్లు ఎత్తైన నారుమడులు తయారు చేసి మధ్యలో ముప్పై సెంటీమీటర్ల కాలువలను తీయాలి. సెంటు నారుమడిలో ఆరు వందల యాభై గ్రాముల విత్తనం నాటుకోవాలి. విత్తనంతో పాటు సెంటు నారుమడికి ఎనభై గ్రాముల ఫిప్రోనిల్ గుళికలను వాడినచో రసం పీల్చు పురుగులను నివారించవచ్చు. పందిరి కూరగాయలలో జూన్ మాసంలో ఆనప, దోస, బీర, కాకరకాయలను పండించుకోవచ్చు. ఈ పంటలను ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు మీటర్లు ఇంటూ యాభై ఇంటూ యాభై లేదా డెబ్బై ఐదు సెంటీమీటర్ల దూరంలో పాదులకు రెండు మూడు విత్తనాలు చొప్పున ఒకటి లేదా రెండు సెంటీమీటర్ల లోతులో విత్తుకోవాలి. మొక్కలు రెండు నుంచి నాలుగు ఆకుల దశలో లీటర్ నీటికి మూడు గ్రాముల బొరాక్స్ కలిపి ఆకులపై పిచికారీ చేస్తే ఆడపూలు ఎక్కువగా పూసి పంట దిగుబడి బాగా ఉంటుంది. బంతి తోటలో ఈ మాసంలో ఎకరాకు సరిపోయే నాలుగు వందల గ్రాముల విత్తనంతో నారు పోసుకోవాలి. కనకాంబరం తోటలలో ఈ మాసంలో ఎకరాకు రెండు కిలోల విత్తనంతో నారు పోసుకోవాలి. అలాగే పసుపు పంట ఈ మాసంలో మొదటి పక్షం వరకు పసుపును విత్తుకోవచ్చు. విత్తే కొమ్ముల బరువు ముప్పై నుంచి నలభై గ్రాముల వరకు ఉండి విత్తే లోతు ఎనిమిది సెంటీమీటర్లు ఉంటే దృఢంగా మంచి ఎదుగుదల మొక్కలు పొందవచ్చు. నిమ్మగడ్డి వర్షాకాలంలో పిలకల ద్వారా అరవై ఇంటూ నలభై ఐదు సెంటీమీటర్ల దూరంలో నాటుకోవచ్చు. ఒక ఎకరా పొలంలో నాటుకోవడానికి సుమారు పదిహేను వేల పిలకలు అవసరం ఉంటుంది. మొక్కలు పడిపోకుండా మొక్కల మొదళ్లలో మట్టిని గట్టిగా ఎగదోసి గట్టిగా నొక్కాలి. అలాగే జూలై మాసంలో చేపట్టవలసిన ఉద్యాన పంటలలో సేద్యపు పనుల గురించి తెలుసుకుందాం. జూలై మాసంలో మామిడి తోటల్లో పాదులు కలుపు నివారణ చర్యలు చేపట్టాలి. వర్షాధారపు తోటల్లో పాదులకు మల్చింగ్ చేసి వర్షపు నీటిని పొదుపు చేసుకోవాలి. వర్షాలు పడినా పడకపోయినా మామిడి చెట్లు ఈ సమయంలో చిగుర్లు వేస్తాయి. చెట్లపై లేత ఆకులు కనిపిస్తూ ఉంటాయి. భవిష్యత్తులో సూక్ష్మధాతు లోపాలు రాకుండా ఉండడానికి చెట్లపై సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని లీటరు నీటికి ఐదు గ్రాముల జింక్ సల్ఫేట్తో పాటు రెండు పాయింట్ ఐదు గ్రాముల ఫెర్రస్ సల్ఫేట్ మరియు రెండు గ్రాముల కాపర్ సల్ఫేట్, మూడు గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్లను కలిపి పిచికారీ చేయాలి. అలాగే జామ పంటలో కొత్తగా తోట వేయాలనుకునే వారు ఈ మాసంలో నాటుకోవచ్చు. నేలంట్లు కానీ అంట్లు కానీ నాటుకోవచ్చు. పెద్ద చెట్లకు పాదులు వేసి ఐదు వందల నలభై గ్రాముల యూరియా, ఆరు వందల ఇరవై ఐదు గ్రాముల సూపర్ ఫాస్ఫేట్, నాలుగు వందల ఇరవై ఐదు గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువులను పాదులో వేసి నీరు పెట్టాలి. ఆకులు ఎరుపు రంగులోకి మారినప్పుడు భాస్వరం, పొటాష్, జింక్ సేంద్రియ పదార్థాల మిశ్రమ లోపాలుగా గుర్తించవచ్చు. రసాయన ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులు వేసి ఈ లోపాలను నివారించవచ్చు. నాలుగు గ్రాముల జింక్ సల్ఫేట్, రెండు గ్రాముల బోరాన్ను ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయాలి. అరటి తోటలో ఈ మాసంలో పెద్ద పచ్చ అరటి, పొట్టి పచ్చ అరటి, సిగటోక ఆకుమచ్చ తెగులు ఉధృతిగా పెరిగే అవకాశం ఉంది. ట్రైడిమార్ఫ్ లేదా ప్రొపికొనజోల్ ఒక మిల్లీలీటరు లీటర్ నీటికి చొప్పున కలిపి ఇరవై రోజుల వ్యవధితో రెండు మూడు సార్లు పిచికారీ చేసి నివారించుకోవచ్చు. తోటలో కలుపు నివారణ చర్యలు చేపట్టాలి. నీరు నిలవకుండా మురుగునీటి కాలువలు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే బత్తాయి నిమ్మ పంటలలో జూలై మాసంలో కొత్త బత్తాయి నిమ్మ తోటలను నాటుకునేవారు మొక్కలు నాటే ముందుగా అంటు మొక్కల వేర్లను లీటరు నీటికి ఒక గ్రాము కార్బండిజిమ్ కలిపిన ద్రావణంలో పది నుండి పదిహేను నిమిషాల పాటు ఉంచాలి. లేత తోటల్లో ఐదు ఏళ్ల వరకు అంతర పంటలుగా మినుము, పెసర పంటలు పెంచుకోవచ్చు. పచ్చిరొట్ట ఎరువు పైరుగా పదిహేను కిలోల జీలుగ విత్తనాలను చల్లుకోవచ్చు. ఈ మాసంలో కాయరాలుటను నివారించుటకు ఒకటి పాయింట్ ఐదు గ్రాములు టూ ఫోర్ డి, వంద గ్రాముల కార్బండిజిమ్, ఒక కిలో యూరియాను వంద లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. అంబేబహార్ పంట తీసుకునే తోటల్లో ఈ మాసంలో నూట ఎనభై గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను ప్రతి చెట్టు పాదులో వేసి మట్టిలో బాగా కలపాలి. గజ్జి తెగులు నివారణకు నూట ఎనభై గ్రాముల కాపర్ ఆక్సీ క్లోరైడ్ మరియు ఆరు గ్రాముల స్ట్రెప్టోసైక్లిన్లను అరవై లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ద్రాక్ష పంటలో బూడిద తెగులు, పక్షికన్ను తెగులు నివారణకు డైఫెన్కొనజోల్ పాయింట్ ఆరు మిల్లీలీటర్లు లేదా ట్రెబ్యూకొనజోల్ పాయింట్ ఏడు ఐదు మిల్లీలీటర్ల లీటర్ నీటికి కలిపి పది రోజుల వ్యవధితో రెండుసార్లు పిచికారీ చేయాలి. మజ్జిగ తెగులు నివారణకు మ్యాంకోజెబ్ మరియు ఫెనామిడోన్ రెండు గ్రాములను లీటర్ నీటికి కలిపి పది రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేయాలి. తోటలో మజ్జిగ తెగులు, బూడిదేతు తెగులు ఒకేసారి గమనించినట్లయితే అజాక్సిస్ట్రోబిన్ పాయింట్ ఐదు మిల్లీలీటరు లేదా క్రిసోక్సిమ్ మిథైల్ పాయింట్ ఆరు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. సపోటా పంటలో తోటను ఇరువైపులా దుక్కిదున్ని చెట్లకు పాదులు చేసి పెద్ద చెట్లకు ఎనిమిది వందల ఎనభై గ్రాముల యూరియా, ఒక కిలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఏడు వందల యాభై గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్లను చెట్టు మొదల నుండి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దూరంలో పాదంతో సమంగా వేసి మట్టిలో కలపాలి. సీతాఫలం చెట్టులు చెట్టు చుట్టూ పాదులు చేసి ఒక కిలో ఆముదం పిండి, రెండు వందల యాభై గ్రాములు అజటోబాక్టర్, రెండు వందల యాభై గ్రాముల యూరియా, మూడు వందల యాభై గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు వంద గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్లు ఎరువులుగా వేసుకోవాలి. అలాగే కూరగాయల పంటలలో బెండ వర్షాకాలపు పంటను ఈ మాసాంతం వరకు విత్తుకోవచ్చు. వర్షాకాలపు పంటకు సకాలంలో వర్షాలు రాకపోతే ఏడు నుండి ఎనిమిది రోజులకు ఒకసారి నీటిని పెట్టాలి. ఎండు తెగులు వల్ల గింజలు మొలకెత్తినప్పుడు మొదట పదిహేను రోజుల సమయంలోనే ఎండిపోయి చనిపోతాయి. దీని నివారణకు మొక్కల మొదళ్ల వద్ద కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాముల లీటర్ నీటికి కలిపి ద్రావణాన్ని పోయాలి. వేపపిండిని ఎకరాకు వంద కిలోల చొప్పున దుక్కిలో వేసుకోవాలి. వంగ పంటలో వర్షాకాలం నారును ఈ మాసంలో నాటుకోవచ్చు. నారును పీకటానికి వారం రోజుల ముందు రెండు వందల యాభై గ్రాముల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలను వంద చదరపు మీటర్ల నారుమడికి వేయాలి. రసం పీల్చే పురుగులు ఆశించకుండా ఎకరాకు పది కిలోల చొప్పున కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలను నాటే ముందు వేసుకోవాలి. అలాగే టమాటా పంటలో పచ్చదోమ ఆకుల అడుగు భాగం నుండి రసాన్ని పీల్చడం వల్ల ఆకుల చివర్లలో పసుపచ్చగా మారి క్రమేపీ ఆకు అంతా ఎర్రబడి చివరగా ఆకులు ముడుచుకొని దోనెలలాగా కనిపిస్తాయి. దీని నివారణకు డైమిథోయేట్ లేదా మిథైల్ డెమటాన్ రెండు మిల్లీలీటర్ల మందును లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పందిరి కూరగాయలలో ఆనప, దోస, కాకర, బీర, దొండలను ఈ మాసం చివరి వరకు నాటుకోవచ్చు. ఈ మాసంలో బూజు తెగులు ఆశించే అవకాశం ఉండి మొదట్లో లేత ఆకుపచ్చ, ముదురు ఆకుపచ్చ కలిసి మొజాయిక్ వలె కనిపిస్తుంది. తర్వాత ఆకుల పైభాగాన పసుపు రంగు మచ్చలు, అడుగు భాగాన ఊదా రంగు మచ్చలు, బూజు వంటి పదార్థం ఏర్పడుతుంది. ఆకులు పండుబారి ఎండిపోతాయి. దీని నివారణకు మ్యాంకోజెబ్ రెండు పాయింట్ ఐదు గ్రాములు లేదా మెటలాక్సిల్ ఎంజెడ్ రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి.
ఇంతవరకు మీరు ఉద్యాన పంటల్లో చేపట్టవలసిన సేద్యపు పనుల గురించి బాబు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల ఉద్యాన శాఖ విభాగ సహాయాచార్యులు కె భవ్యశ్రీ గారు అందించిన వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి పంట పొలాల కార్యక్రమం సమాప్తం.